ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న ఆలయం వద్ద పంచాయతీ ఆధ్వర్యంలో అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. మొత్తం గ్రామంలో నూట యాభై మొక్కల వరకు నాటారు. సీసా, బాదం, నేరేడు, రావి, చింత, మర్రి, కలబందం వంటి మొక్కలను ప్రజా ప్రతినిధులు, అధికారులు కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, గ్రామ సర్పంచ్ బానవత్ కుషీబాయ్ తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి వెళ్ళాడు.
సార్ ఒకసారి ఇటు చూడండి.
మీరు పోయండి సార్, కవర్ చేస్తానా? మొక్కే వంకర వచ్చింది అందుకని. నాకల్లేనా?
నేను తెస్తానన్నా, నీకు కావాల్సిన.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ మొక్కలు నాటడం అనే కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. దీనిలో భాగంగా ఈరోజు దుగ్గిరాలలో మన కూటమి నాయకులతో మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ మొక్కలు అంటే రెండు వేల మొక్కలు ఇచ్చారు టార్గెట్ మన మండలానికి. ఆ మొక్కలు కూడా అన్నీ కూడా నాటడం జరిగింది. ఇంకా మన ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా మొక్కలు నాటడమే కాదు, మన ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలనేది కూడా కాన్సెప్ట్ మనందరూ మన ప్రజలకు కూడా తెలియాలి. అది అది కూడా అవేర్నెస్ వస్తే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా మనం చేయగలిగితే అంత సక్సెస్ అయిద్దని కోరుకుంటున్నాను. ఇంతటితో.
అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు వన మహోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ రోజున ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్రం మొత్తం మీద కోటి మొక్కలు నాటాలనేటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి ఆదేశాలకు, వారి ఆలోచనలకు అనుగుణంగా మన గ్రామ దుగ్గిరాల గ్రామ పంచాయతీలు ఈ రోజున నూట యాభై మొక్కల్ని ప్లాన్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసి మొక్కలను కూడా ఉంచుకొని నాటించేటువంటి కార్యక్రమం ఈరోజు గ్రామ పెద్దలు, పంచి గారు, కూటమి నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఆ సందర్భంగా ఇక్కడ రైలుపేట ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి గుడి వద్ద నుంచి కొన్ని మొక్కలు ప్రారంభిస్తున్నాం. ఈ తర్వాత గ్రామంలో వివిధ ప్రాంతాల మొత్తంలో ఈ రోజున నూట యాభై మొక్కలు మనం ప్లాన్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. సాయంత్రం లోపల వాటన్నిటిని కూడా ప్లాన్ చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అమ్మ అమ్మకి ఒక మొక్క అనే కార్యక్రమంలో భాగంగా మన ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కోటి మొక్కల కార్యక్రమాన్ని పిలుపు మేరకు దుగ్గిరాల గ్రామంలో, దుగ్గిరాల మండలంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడి గుడి దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మంచి ఆనందదాయకం. ఏదైతే మన నాయకులు కానివ్వండి, మన ఆచరణ, మన మన ప్రభుత్వం చేస్తున్న ఒక మంచి పర్యావరణాన్ని ఎప్పుడూ మనం శుభ్రంగా అట్టిపెట్టుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్లాలనే మంచి లక్ష్యంతో ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మీరు గమనిస్తూనే ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు ప్రతి నెల మూడో శనివారం నాడు అనేక కార్యక్రమాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని ఈ పర్యావరణాన్ని ఎలా మనం పరిరక్షించాలి, ఈ ఎలా ఈ మనం శుభ్రత పాటించాలి, ఈ ప్రజల ఆరోగ్యం ఎలా కాపాడాలి అనే దాని మీద మన నాయకులు కూటమి ప్రభుత్వం చేస్తున్న విశేషమైన అవిరళ కృషికి మనం కూడా వాళ్ళకి తోడుండి ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొని మొక్కలను నాటి మొక్కలను పెంచి.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.